రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలంలోని చెన్నారం గ్రామ పంచాయతీ ఓటర్ మాషేలు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, పార్టీ నాయకులు మరియు పిల్లలు, పెద్దలు మరియు ఆమ్లెట్ బోడియాతండ వాసులు వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను గత 25 సంవత్సరాల నుంచి 25-30 సంవత్సరాల రాజకీయంలో తిరుగుతున్నాను. చిన్న పెద్ద ఎలాంటిది ఉన్నా భేద తామ్యం లేకుండా అందరినీ కలిసికట్టుగా నడిపించుకుంటూ ఇప్పుడు నాకు 2001లో మేజర్ గ్రామ పంచాయతీ చుక్కాపూర్లో వార్డు మెంబర్గా మీరందరూ వార్డు మెంబర్గా గెలిపించినందుకు ఆ రోజు నేను గ్రామానికి నా శాయశక్తుల కృషి చేసి కొన్ని పనులు చేసినాను. అందులో మొట్టమొదటిగా ఇటాపల్లి నుంచి వచ్చే ఫార్మేషన్ రోడ్డు అది చెన్నారం వరకు, చుక్కాపూర్ వరకు చేయడం జరిగింది. తర్వాత వాటర్ ట్యాంకు కట్టించడం జరిగింది. స్కూల్ కంపౌండ్ వాళ్ళు కట్టించడం జరిగింది. మరియు కిచెన్ హాల్, స్కూల్లో కిచెన్ హాల్ కట్టించడం జరిగింది. ఇంకో విధంగా మన స్కూల్లో బాత్రూము అది కట్టించడం జరిగింది. మరియు CC road under drainage CC road వేయించడం జరిగింది. మరియు ఊళ్ళో అప్పుడు బజారు గుంట పోరానికి వీలు లేకపోతే మొరం కొట్టించడం జరిగింది. మరియు మన అది కట్టించడం జరిగింది. మరియు సీసీ రోడ్డు అండర్ డ్రైనేజీ దేవాలయానికి గజస్తంభం ఇప్పించడం జరిగింది. మళ్ళా హనుమాన్ టెంపుల్ నుంచి మన మహేశ్వర ఇంటి వరకు సీసీ రోడ్డు ప్రస్తుతం వేయించడం జరిగింది. ఈ విధంగా నేను మీ గ్రామానికి కావాల్సిన 25 ఇండ్లు అప్పుడు 2001 సంవత్సరంలో 25 ఇండ్లు కట్టించడం జరిగింది. మన బీద వాళ్ళు ఎంతమంది ఉన్నా వాళ్లకు, వృద్ధ వాళ్ళకు పింఛన్లు ఇప్పించడం జరిగింది. వయోవృద్ధులకు మన రేషన్ కార్డు ఇప్పించడం జరిగింది. అందరికీ నా సహాయశక్తుల మీకు కార్యక్రమం ప్రతి ఊర్లో, మన ఊర్లో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి ఎలాంటి తగాదులు వచ్చినా, ఎలాంటి పంచాయతీలు వచ్చినా నేనే ముందుండి నడిపించి మీ పంచాయతీలన్నీ తీర్మానం చేసిన. నేను బీజేపీ పార్టీ నుంచి బలపరిచిన శారదా మల్లయ్య నాయక్ గారిని మీరు అమూల్యమైన ఓటు రింగు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని, మరియు గెలిపించినచో మన గ్రామానికి కావలసిన, మీ గ్రామానికి కావాల్సిన మిగిలిపోయిన సీసీ రోడ్లు మరియు అండర్ డ్రైనేజు, ఇంకా మీకు ఇంకా కొన్ని ఇండ్లు మిగిలిపోయిన ఇండ్లు ఇప్పిస్తాను. మరియు రేషన్ కార్డు చాలామందికి ఇంకా రాలేదు, అవి ఇప్పిస్తాను. పింఛన్లు రాలేదు ఇంకా చాలామందికి, ఆ పింఛన్లు కూడా మంజూరు చేయిస్తాను. మీకు మీరు ఏమన్నా కోరుకున్న పనులని చేస్తానని, నా కోరుకున్న పనులు చేస్తానని, మరియు మా మేరమ్మ దేవాలయం, ఎస్టీ వాళ్ళ మేరమ్మ దేవాలయానికి నా వంతుగా కృషి చేసి ఆ గుడి నిర్మాణం చేస్తానని, మరియు ఎల్లమ్మ గుడి కూడా నా వంతుగా సహకారం చేస్తానని, బొడ్రాయి పండుగ నా వంతుగా ముందుగా నిలబడి నేను బొడ్రాయి పండుగ చేస్తానని మీ అందరి మీ అందరి కోరిక మేరకు నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి.
ఎల్లమ్మ.
ఉంగరం గుర్తుకు మీరందరూ కలిసికట్టుగా ఓట్లేసి గెలిపిస్తే మిగిలిపోయిన బోడియా తండా చెన్నారం రోడ్ నుంచి బోడియా తండా వరకు బీటీ రోడ్డు కట్టి వేయిస్తానని కోరుకుంటున్నాను. చెన్నారము గ్రామ పంచాయతీ ఓటర్ మహాశయులు అందరికీ, పెద్దలకు, చిన్నలకు, యువకులకు, వృద్ధులకు, మహిళలకు, అక్కలకు, అమ్మలకు, చెల్లెళ్ళకు అందరికీ తెలియజేయడం ఏందనగా, నన్ను ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తానని కోరుకుంటున్నాను.